ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. పరిశుద్ధాత్మ దేవునికి సంబంధించి మూడవ ఎపిసోడు పరిశుద్ధాత్మ దేవుని వరములు ఫలములు. పరిశుద్ధాత్మ దేవుని వరములు ఫలములు. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు సంఘమునకు తొమ్మిది కృపావరములు ఇచ్చాడు. తొమ్మిది కృపావరములు ఇచ్చాడు. అలాగే తొమ్మిది ఆత్మఫలములు ఇచ్చాడు. కృపావరములు తొమ్మిది, ఆత్మఫలాలు తొమ్మిది. ప్రతి విశ్వాసి ఈ విషయమును జాగ్రత్తగా గుర్తెరగాలి. ఇప్పుడు కృపావరములను గురించి మనం ధ్యానించుదాం. మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము నుండి పదకొండవ వచనము వరకు జాగ్రత్తగా చదివితే మనకు తొమ్మిది కృపావరములు కనిపిస్తాయి. అందు ఒకటి బుద్ధివాక్యము, రెండు జ్ఞానవాక్యము, మూడు విశ్వాసము, నాలుగు స్వస్థపరచు వరము, ఐదు అద్భుత కార్యములు చేయు శక్తి, ఆరు ప్రవచన వరము, ఏడు ఆత్మల వివేచనము, ఎనిమిది నానావిధ భాషలు, తొమ్మిది భాషల అర్థము చెప్పు శక్తి. ఈ తొమ్మిది కృపావరములను దేవుడు సంఘమునకు ఇచ్చుట జరిగింది. బుద్ధివాక్యం అంటే విశ్వాసులు తప్పుత్రోవ పట్టుచున్నప్పుడు హెచ్చరికలు ఇచ్చి సరిచేస్తాడు దేవుడు. దీనికి సంబంధించిన బుద్ధివాక్యాన్ని దయచేస్తాడు. రెండవది జ్ఞానవాక్యము, దైవ ప్రత్యక్షతకు సంబంధించిన జ్ఞానవాక్యమును దయచేస్తాడు. మూడవది విశ్వాసము అనే వరం. విశ్వాసము ద్వారానే రక్షణ కలుగుతుంది కనుక దేవుడు మనకు విశ్వాస వరమును దయచేస్తాడు. నాలుగవది స్వస్థపరచు వరము. దేవుడు కరుణామయుడు, మనం ఆరోగ్యంగా ఉండటానికి సంఘానికి స్వస్థపరచు వరమును దయచేశాడు. అలాగే ఐదవది అద్భుత కార్యములు చేయు శక్తి. అద్భుత కార్యములు చేయు శక్తి. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, మరి సంఘము జయ జీవితములో జి కొనసాగాలి అంటే అద్భుత కార్యాలు చేసే శక్తిని దేవుడు దయచేశారు. ఇక ఆరవది ప్రవచన వరము. ప్రవచన వరం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రవచనము రెండు విధములు.
ప్రవచనం అంటే దేవుని సందేశము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గాడ్స్ మెసేజ్. రెండవది భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు. ఈ రెండు విధములుగా దేవుడు ప్రవచనాన్ని మనకు తెలియచేస్తాడు. ఇక ఏడవ కృపావరము ఆత్మల వివేచనం. ఒక ఎదుటివారిలో ఉన్నటువంటి విషయాలను, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి విషయాలను తెలుసుకునే వరాన్ని కూడా విశ్వాసులకు లేదా సంఘానికి దేవుడు దయచేశాడు. దీనినే ఆత్మల వివేచనం అంటారు. అలాగే నానావిధ భాషలు అంటే ప్రభువుని స్తుతించటానికి ప్రత్యేకమైన ఏర్పాటు నానావిధ భాషలు. ప్రిదేవుని బిడ్డలారా, తొమ్మిది భాషల అర్థము చెప్పు శక్తి. భాషలకు, అన్య భాషలకు అర్థము చెప్పే శక్తిని కూడా దేవుడు దయచేస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలి. ఈ విధముగా పరిశుద్ధాత్మ దేవుడు తొమ్మిది కృపావరాలు అనుగ్రహించి ఉన్నారు. వీటితో పాటు ఇంకా చాలా వరాలు కూడా ఇచ్చారు, కానీ ఇవి చాలా ప్రాముఖ్యమైనవి ఈ తొమ్మిది కృపావరాలు. ఇక పరిశుద్ధాత్మ ఫలాలు తొమ్మిది ఉన్నాయి. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని మనం జాగ్రత్తగా చదివితే తొమ్మిది ఆత్మఫలాలు మనకు కనిపిస్తాయి. ఈ పరిశుద్ధాత్మ ఆత్మఫలములను గురించి తెలుసుకుందాము. ఈ ఆత్మఫలములలో మొదటిది ప్రేమ. అన్నిటికంటే శ్రేష్టమైనది, శాశ్వతమైనది ప్రేమ. ఈ విషయమును గురించి మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయములో మనం చూస్తే ప్రేమ యొక్క లక్షణములు అందు స్పష్టముగా కనిపిస్తాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మఫలములులో మొట్టమొదటిది ప్రేమనే ఆత్మఫలములు. ప్రేమ ప్రేమ లేకుండా మనం ఏం చేసినా కానీ ప్రయోజనము ఉండదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు దైవ ప్రేమ, సహోదర ప్రేమలోనికి మనలను నడిపిస్తారు. ఇక రెండవ ఆత్మఫలము సంతోషము. ఇది లోక సంబంధమైన సంతోషము కాదు, కానీ దైవ సంతోషము, ఆత్మ సంబంధమైన సంతోషము. ఈ ఆత్మ సంబంధమైన సంతోషాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేస్తారు. ఈ విషయమును చాలా జాగ్రత్తగా గుర్తెరగాలి.
దేవుని సేవ చేసే విషయములో సంతోషము, ప్రార్థన చేసే విషయములో సంతోషము, కరుణ కార్యాలు చేసే విషయములో సంతోషం. ఈ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు సంతోషము అనే ఆత్మఫలాన్ని దయచేస్తారు. మూడవది సమాధానము. అంటే మనసులో నెమ్మది, శాంతి పరిశుద్ధాత్మ దేవుడు దయచేస్తాడు. ప్రిదేవుని బిడ్డలారా, మనలో ఈ నెమ్మది, శాంతి అనేటువంటిది లేకపోతే మనం పరిశుద్ధాత్మలో లేము అన్న విషయం గుర్తెరగాలి. ఇతరులతో సమాధానకరమైన మనసు కలిగి కలిగి ఉండకపోయినా మనం పరిశుద్ధాత్మలో లేమన్న విషయం గుర్తెరగాలి. పరిశుద్ధాత్మ యొక్క ఇది మూడవ ఫలము. ఇక పరిశుద్ధాత్మ యొక్క నాలుగవ ఫలము దీర్ఘశాంతము. ప్రిదేవుని బిడ్డలారా, దీర్ఘశాంతం. ఈ రోజుల్లో చాలామందికి దీర్ఘశాంతం ఉండట్లా, అంత షార్ట్ టెంపర్, ఉద్రేకము, ఎమోషనలిజం. ప్రభునందు ప్రిదేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ కలిగిన వారు దీర్ఘశాంతము కలిగి ఉంటారు. చాలామంది భాషలు మాట్లాడతారు, పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందేమని చెప్పుకుంటారు. వారిలో ఏ విధమైన దీర్ఘశాంతము ఉండదు. బైబిల్ చెప్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే ఆత్మఫలంలో నాలుగవది దీర్ఘశాంతము. ఇక ఐదవ ఆత్మఫలము దయాళుత్వము. పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తులు కనికరము, దయా కలిగి ఉంటారు. తోటివారు బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు వారి మీద దయా, కనికరాన్ని చూపిస్తారు. ఇది పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఐదవ ఆత్మఫలము. ఆరవది మంచితనము. దుష్టత్వమునకు కీడునకు తావు లేకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఫలాన్ని అనుగ్రహిస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలి. ఇక ఏడవ ఆత్మఫలం విశ్వాసము. దేవుని యందు, దేవుని వాక్యమునందు అత్యంత నమ్మకం, దృఢత్వాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు కలుగచేస్తాడు. ఇక ఎనిమిదవ ఆత్మఫలం సాత్వికము. సాత్వికమంటే దుష్టకోపము, అహంభావము లేకుండా దీనతతో కూడిన జీవితమును పరిశుద్ధాత్మ దేవుడు దయచేస్తాడు. ఇక తొమ్మిదవ ఆత్మఫలము ఆశా నిగ్రహము. ఆశా నిగ్రహం అంటే జీవితములో మనకు ఉన్న వాటితోనే తృప్తిపడి దురాశతో ఇతరుల యొక్క వాటిని ఆశించకుండా, శరీర సంబంధమైన వాటి యందు మనసు ఉంచక నిగ్రహం కలిగి ఉండేటట్లు పరిశుద్ధా పరిశుద్ధాత్మ దేవుడు ఫలమును అనుగ్రహిస్తారు. ఈ విధంగా పరిశుద్ధాత్మ మనకు తొమ్మిది ఆత్మ ఫలములను అనుగ్రహించి ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఎపిసోడులో పరిశుద్ధాత్మ దేవుడు మనకు వరాలు ఫలాలు ఇచ్చిన ఇచ్చినాడన్న విషయాన్ని తెలుసుకున్నాం. తొమ్మిది కృపావరములు, తొమ్మిది ఆత్మ ఫలాలు, వీటిని పొందుకొని ఆ పరిశుద్ధాత్మ దేవుని యందు ఆనందించుదాం, సంఘానికి తోడ్పడదాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయుదురుగాక. ఆమేన్. దయామయుడా తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, మాకు తొమ్మిది కృపావరాలు, తొమ్మిది ఆత్మఫలాలు సంఘమునకు ఇచ్చినందులకు స్తోత్రాలు. వీటిని పొందుకొని మిమ్మల్ని ఆరాధించి సంఘానికి మేము ఉపయోగపడే కృప మాకు దయచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.